కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, వినోద నాయకత్వం, కేటీఆర్ గారి నాయక నాయకత్వం, జై తెలంగాణ. నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
వినోదన నాయకత్వం, వినోదన నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు మల్యాల మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి నాతోటి బీఆర్ఎస్ నాయకులకి, కార్యకర్తలకి శుభ అభినందనలు. ఏదైతే మొన్న జరిగింది మన గౌరవ మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ ఇంటి మీద దాడిని మల్యాల మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది హేయమైన చర్య, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే చర్య. ఏదైనా ఉంటే విమర్శ ప్రతి విమర్శ, అధికార పా అధికార పార్టీలో ఉన్నోళ్లను విమర్శించడం ప్రతిపక్ష పార్టీగా అది రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మా ఎమ్మెల్యే గారు మాట్లాడినా మేము మాట్లాడినా ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నాం. మీరు కూడా గతంలో పది సంవత్సరాలు ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కూడా మాట్లాడారు, మీరు కూడా ధర్నాలు చేసిర్రు, దీక్షలు చేసిర్రు. మా మా మాజీ అప్పటిన్న ఎమ్మెల్యే గారినైనా ఎన్నో ఎన్నో విమర్శలు చేసిర్రు. కానీ ఇలాంటి చర్యలకు ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు విసుగొల్పలే, మేము కూడా రెచ్చిపోలేదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఏదైతే మంచి చేయాలో మేము కోరుకున్నాం, చేసినాం, మాతో అయ్యే మందం చేసినాం. మీకు ఇప్పుడు ఇవాళ అధికారం వచ్చింది, అధికారం వచ్చిందని పెట్టరైపోయి మీరు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం పడుతూ ఈ దాడులు ఏంది? మీరు అభివృద్ధి చేయండి, మాకంటే ఎక్కువ అభివృద్ధి చూసి మీరు ప్రజల మనసు గెలుచుకోండి. కానీ ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. గత పది సంవత్సరాలు జరిగింది ఏంటిది, ఇప్పుడు ఈ పదమూడు నెలలు జరుగుతున్నది ఏంటిదని ప్రజలు అభ్య గమనిస్తున్నారు. రాబోయే స్థానిక ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పునరావృతం కావద్దని కూడా మరోసారి హెచ్చరిస్తున్నాం. ఇంటి మీకు దాడులకైతే ఎవడు భయపడటం లేడు. ఇప్పుడు ఎవరైనా స్థానికత ఉన్నా స్థానికత లేకున్నా ప్రజాస్వామ్యబద్ధంగా మేము నడుచుకున్నాం, మీరు కూడా నడుచుకోవాల్సిందే. మీరేదో మీ చేతిలో ఇవాళ అధికారం ఉందని చెప్పి పోలీసులను అడ్డం పెట్టుకొని ప్రతిదానికి ఏదో చేద్దామంటే ఇక్కడ ఎవరు భయపడలేరు. ఉద్యమాలు చేసి వచ్చిన వాళ్ళే మాత్రము. ఒక ఏదో మీ పోలీసులు వస్తారో లేకపోతే మీరు పది మంది వచ్చి దాడి చేస్తున్నా ఎవరు భయపడడానికి ఇక్కడ ఎవరు లేరు. ఎందుకంటే ఆ దాడికి పాల్పడ్డ నాయకులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఇందు మూలంగా ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం పోలీసులను. పోలీసులు పక్షపాత ధోరణి విడనాడి, ఎందుకంటే గత మొన్న మన మండలంలోనే ఎవరో ఒకరు పోస్ట్ పెట్టారు, ఏదో బీజేపీ నాయకుడు పోస్ట్ పెడితే రాత్రి పది గంటలకు ఒక తీవ్రవాదిని అరెస్ట్ స్టేషన్ తీసుకొచ్చి తెల్లారు ఉంచుకున్నారు స్టేషన్లో. మరి ఇది దాడి చేసిన వారిని ఖండించేది లేదు, కనీసం అరెస్ట్ చేయట్లేదు. ప్రభుత్వం ఏం చేస్తున్నది? పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితి ఉంది. ఇది ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
పోలీసులు వారి డ్యూటీ వారు చేయాలి. మేము ప్రధాన ప్రతిపక్షంగా మేము చేసేది మేము చేస్తాం, అధికార పక్షంగా మీరు చేసేది చేయండి. విమర్శలు చేస్తారు, విమర్శలు తట్టుకోకపోతే ఎట్లా? అధికారంలో నువ్వు ఇంకా ఇంతకంటే బెటర్ చేసి చూపించాలి. ఏదో విమర్శ చేసి తట్టుకోక ఫ్రస్ట్రేషన్తోని ఎవరో నలుగురిని పంపించి బెదిరిస్తామంటే భయపడడానికి పోలేరు. చర్యకు ప్రతిచర్య ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఇలాంటిది మన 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 రాష్ట్రంలో మన భాగస్వామ్యం కాదు, మన కల్చర్ కాదు దాడులకు అనేది. కనుక ఇది గుర్తించి సంయమనం పాటించాలి. ఈ ఇంకోసారి ఇలాంటి జరిగితే పునరావృతం అయితే ఊరుకునేది లేదు. ఇది ఖచ్చితంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. పోలీసులు కూడా తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మల్యాల మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ సమావేశానికి ఇచ్చేసిన ప్రెస్ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మొన్న రెండు రోజుల క్రితం జరిగినటువంటి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారి ఇంటిపై దాడి మీరందరూ చూస్తూనే ఉన్నాం. మరి మనము నిజంగా రాజకీయంలో విమర్శకు ప్రతి విమర్శ చేయాలా తప్ప నిజంగా వ్యక్తిగతంగా దాన్ని తీసుకొని వ్యక్తిగతంగా ఇంటిపై దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మీరు అభివృద్ధి ఆయన పదమూడు నెలలుగా మీరు ఏం చేశారో చెప్పండి అడిగారు. మరి మీరు దానికి ప్రతి విమర్శగా మీరు చేసిన అభివృద్ధిని చూపించాలి తప్ప ఇలా ఇంటిపై దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన. మరి దాన్ని మేము తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే ఇంటిపై దాడి చేశారో యువజన కాంగ్రెస్ నాయకులందరినీ కూడా వారి చట్ట రీత్యా వారిపై చర్య తీసుకొని వారిని అరెస్టు చేయాలని మేము కోరుచున్నాం.